ఇక చిన్న చిన్న అవస్థలతోని యశోదా దవాఖానలో చేరికైనటువంటి KCR సారు మొత్తానికైతే డిశ్చార్జ్ అయ్యిండయ్యా. కానీ హాస్పిటల్లకించి కూడా పనిని పక్కన పెట్టకుండా పబ్లిక్ కోసానికని ఆలోచన చేసి రాజకీయ వ్యూహాలకు చెక్కులు పెట్టేటట్టు KCR సారు వ్యూహ రచన చేసిండన్న మాట ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది.
ఇక తెలంగాణ మాజీ సీఎం అయినటువంటి బీఆర్ఎస్ పెద్ద గులాబీ బాసు KCR సారు ఆరోగ్య పరీక్షల కోసానికని చెప్పి హైదరాబాద్లో యశోదా దవాఖానలో చేరిండన్న సంగతి మన ధమాకా దుమ్ముదులు వార్తలలో చెప్పుకున్నాం కదా. ఇక సారు అక్కడ అనారోగ్య బారిన పడ్డా కూడా అసలు ఆలోచన చేస్తలేడు హెల్త్ కోసానికని. ఎప్పటికప్పుడు రాజకీయ సమీక్షలు పెట్టుకుంటా రాజకీయ కార్యకలాపాల మీద మంచి ఫోకసే పెట్టుకున్నాడు అయ్యా. జనంత జ్వరము నీరసంతో దవాఖానలో చేరిన KCR సార్ను పరామర్శన చేయనీకే చాలా మంది పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు KCR సార్ అభిమానులు హాజరు పడుతున్నారు, పలకరించి పోతున్నారు. ఇక ఇదే టైంలలో ఆయన నాయకులతోని గట్టిగానే చర్చలు జరుపుతున్నాడట రాష్ట్ర రాజకీయాల గురించి, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల మీదకించి. దవాఖానలో వండుకుంటేనే రాజకీయ వ్యూహాలకు పదును పెడుతున్నాడయ్యా మన KCR సారు. రాజకీయ చతురత ఎట్లా నడిపియాలి, ఆయన వ్యూహాన్ని ఎట్లా ముందరికి తీసుకుపోవాలని చెప్పి గట్టిగానే ఆలోచనలు చేస్తున్నాడట. ఇక KCR సార్ ఇట్లా దవాఖానలో ఉండుతోటి హరీష్ రావు సారు, కేటీఆర్ సారు, అట్లనే సంతోష్ కుమారం సార్లు కూడా చాలా విషయాలను మాట్లాడుతున్నారట. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన ఎట్లున్నది, పనితీరు ఎట్లున్నది, పబ్లిక్లలో ఉన్నటువంటి వ్యతిరేకత ఏ విధంగా ఉన్నది, ఇచ్చిన గ్యారంటీలు ఎంతవరకు సక్సెస్ చేసిళ్ళు, ఎంతవరకు ఫెయిల్ ముచ్చట్లలో కూడా గట్టిగానే చర్చలు జరిపిండ్రట. చివరాఖరికి దవాఖానను సుతం KCR సారు పార్టీ ఆఫీస్గానే మార్చి మీటింగ్లు పెడుతున్నాడు ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా. ఇంకా అంతనే కాకుండా KCR సార్ అక్కడికి వచ్చిన బీఆర్ఎస్ లీడర్లతోని గట్టిగానే సమావేశాలు చర్చలు జరిపిన తర్వాత మాట్లాడిండట. రైతుల పరిస్థితి ఎట్లున్నది, యూరియా ఎరువుల లభ్యత, వ్యవసాయ సమస్యలు, సాగునీటి అంశాలు, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు తెలంగాణ పబ్లిక్ పడుతున్న అవస్థలు అన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి మాట్లాడుకుంటా వచ్చిండట. మనం ఎట్లనన్నా బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తేవాలే రాబోయే రోజుల్లోనే గట్టి కంకణంతోనే సంకల్పంతోనే KCR సార్ ఉన్నాడని, ఏదేమైనా KCR సార్ ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నదని, ఇక ఈసారి కనుక KCR సారు పురాగా ఆరోగ్యం కోలుకున్న తర్వాత రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసేటట్టుగానే అనే రాజకీయ వ్యూహం ఉండబోతున్నదని చెప్పి బీఆర్ఎస్ నేతలు మాత్రం గట్టిగానే KCR సార్ను పరామర్శన చేసిన తర్వాత సంబరంగా పోతున్నారట.
ఇక ఏదేమైనా దవాఖానలో పురాగా ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి KCR సారు ప్రస్తుతానికి కొన్ని పరిస్థితులను చక్కదిద్దుకొని నిమ్మతంగానైతే ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత యశోద దవాఖానకించి డిశ్చార్జ్ అయ్యిండు అయ్యా. రెండు రోజుల సంధి దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకున్న KCR సార్ ఆరోగ్యం జరంతా మెరుగుపడ్డదని చెప్పి సీజనల్ వ్యాధితోని బాధపడ్డ KCR సారు ఇప్పుడు పురాగా కోలుకుంటున్నాడని, ఇక వైద్యుల సమస్యలనే రెండు రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకున్న KCR ఇక పురాగా ఆయన ఆరోగ్యం మెరుగు అవుడుతోని ఇలా డిశ్చార్జ్ అయ్యిండు మొత్తానికి. ఇక ఏదేమైనా కానీ KCR సార్ దవాఖానకించి డిశ్చార్జ్ అవుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులలో కానీ కార్యకర్తల్లో కానీ KCR సార్ అభిమానులు కానీ ఫుల్ జోష్నే నింపిందయ్యా.